Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ. క్యాప్సికమ్తో ఇలా ఒక్కసారి గ్రేవీ కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. తక్కువ మసాలాలతోటి చాలా రుచికరంగా tasty గా రెడీ చేసుకోవచ్చు. ఈ కర్రీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు. క్యాప్సికమ్ తెచ్చిన ప్రతిసారి కూడా ఇలాగే చేసుకొని తింటారు. ఇది అన్నం, చపాతీ, రోటీ, పుల్కాలోకి అయితే సూపర్ tasty గా ఉంటుంది. దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. బాగా పండిన మీడియం సైజు 2 టమాటాలు, 4 చిన్న సైజు ఉల్లిపాయలు, అలాగే కొంచెం కొబ్బరి, క్యాప్సికమ్ అండి. ఈ క్యాప్సికమ్ నేను 300 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. హాఫ్ కప్పు వరకు పల్లీలు పడతాయి. తీసుకున్న క్యాప్సికమ్ని శుభ్రంగా కడగాలి. కడిగి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికము ఎంత ఫ్రెష్గా ఉందో. క్యాప్సికమ్ని ఈ విధంగా చూపించినట్లు కట్ చేసుకోండి. ఫస్ట్ క్యాప్సికము ముందు భాగం ఇలా కట్ చేయాలి. క్యాప్సికము తొడమ భాగం సైడు ఇలా కట్ చేసుకొని లోపల గింజలను అయితే తీసేయాలి. తర్వాత చూపించినట్లు సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చూపించినట్లు సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. తీసుకున్న అన్ని క్యాప్సికమ్లను కూడా ఇదే విధంగా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల వరకు కొబ్బరిని ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా తరిగి పెట్టుకొని కొబ్బరిని కొద్దిసేపు వేయించుకోవాలి. కొబ్బరి ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. నేను తీసుకుంది పచ్చి కొబ్బరేనండి. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 3-4 స్పూన్ల వరకు, అంటే ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న పల్లీలు కొబ్బరిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ 4 టీ స్పూన్ వరకే ఆయిల్ పోసాను. ఆయిల్ వేడిన తర్వాత 4-5 మిరియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అంతేనండి, ఎక్కువ మసాలా దినుసులు కూడా వేసుకోము. ఇవి వేసుకున్న తర్వాత జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యే లోపల మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి తీసుకోండి. తర్వాత 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో తీసుకున్న 2 టమాటాలని పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇవి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకోబోతున్నాము. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకొక పక్కన ఉల్లిపాయలు వేయించుకుంటున్నాం కదా, పచ్చివాసన పోయి ఇలా కొంచెం కలర్ మారాయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. పల్లీలు, కొబ్బరి, టమాటా వేసి మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాండిపై మూత పెట్టి స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ గ్రేవీని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక పొయ్యిని వెలిగించుకొని ఆ పొయ్యి పైన బాండి పెట్టుకోవాలి. అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసి ఆయిల్ వేడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ పచ్చివి కాకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవడం ద్వారా క్యాప్సికమ్ చాలా రుచిగా ఉంటుందండి. ఈ క్యాప్సికము సాఫ్ట్గా అయిపోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన మనం గ్రేవీని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఈ గ్రేవీ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. నేను పెద్ద స్పూన్తో హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయాలి. అలాగే 1 స్పూన్ వరకు కస్తూరి మేతిని తీసుకొని చేతిలో ఇలా నులిమి వేసుకోండి. నులిమి వేయడం ద్వారా ఫ్లేవర్ అంతా కూడా కరిగి బాగా పడుతుంది. మనం వేసుకున్న ఈ కారము, కస్తూరి మేతి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇంకొక పక్కన మనం క్యాప్సికమ్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకునే పని ఉండదు. ఇంకొక పక్కన మనం కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు గడ్డ పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకొని బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోయండి. గ్రేవీ కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి వాటర్ని సరి చూసుకొని పోయండి. వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి ఈ గ్రేవీ కొంచెం తిక్కుగా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన క్యాప్సికమ్ ఫ్రై చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ క్యాప్సికమ్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇంకొక పక్కన గ్రేవీని ఉడికించుకుంటున్నాం కదా, మూత తీసి ఫ్రై చేసుకున్న capsicum ముక్కల్ని వేసుకోవాలి. capsicum ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. మనం మసాలా దినుసులు కూడా వేసుకోలేదు కాబట్టి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాండీపై మూత పెట్టి ఇంకాస్త తిక్కుగా అయ్యేంతవరకు, ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ తిక్కుగా అయిపోయి ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేసింది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. థిక్ గ్రేవీతో మంచి tasty capsicum gravy curry అయితే రెడీ అయిపోయింది. గుమగుమల స్మెల్ వస్తూ రుచి మాత్రం అద్రిపోయిందండి. కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీని అంతా కూడా బాగా కలుపుకోవాలి. దీన్నంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లకు కానీ సర్వింగ్ బౌల్లకు కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎందులోకైనా ఎంతో రుచిగా tasty గా ఉండే capsicum గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, థిక్ గ్రేవీతో capsicum గ్రేవీ కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరండి. ఈసారి క్యాప్సికంతో ఇలా కొత్తగా ట్రై చేయండి, రుచి అయితే అమోఘంగా ఉంటుంది. ఇది bagara rice, veg rice, white rice, అన్నం, చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా కూడా అద్రిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. capsicum గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఈ simple and tasty capsicum gravy curry మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ recipe ని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ కర్రీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.